ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్మాష మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ. నిర్వికల్ప ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఎటువంటి సంకల్ప వికల్పాలు లేని సమస్థితిలో ఆ తల్లి ఉంటుంది. అవి ఏమీ లేని ఆ జగన్మాత నిర్వికల్ప. నిరాబాధ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. మానవులందరూ ఒక భ్రాంతిలో బతికేవారు. ఇది సర్వబాధలకు కారణమై ఉంటుంది. ఎటువంటి భ్రాంతి లేని తల్లి కనుక నిరాబాధ అన్నారు వాగ్దేవతలు. నిర్భేద ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. అమ్మవారికి అయ్యవారికి అనగా శివునికి శక్తికి ఎటువంటి భేదము లేదని నిరూపించే ఆ తల్లి నిర్భేద. భేదనాశిని ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. ఎటువంటి భేదభావములకు తావివ్వకుండా చేసే తల్లి భేదనాశిని. ఉదాహరణకు శివపూజ గొప్పదా అమ్మ పూజ గొప్పదా అని ఆలోచించే భేదాలకు అమ్మ తానివ్వదు అని అర్థం. నిర్నాశ ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. ఆ జగన్మాత నాశనరహితమైనదిగా ఉండి నాశనము లేనిదిగా ఉంటుందని అర్థము. మృత్యుమథని ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. కాలానికి అతీతముగా ఉంటూ కాలకాలుడైన మృత్యువును సైతం అమ్మ మదించి శపింతేజిగా శపించేదిగా ఉంటుంది. కనుక శ్రీమాత మృత్యుమథని తనను భక్తి శ్రద్ధలతో ఆరాధించే భక్తులకు మృత్యువనగా ఒక సహజమైన పరిణామం కనుక భయపడకుండా ప్రతి శరీరానికి అదొక విశ్రాంతి మందిరంగా భావించే మానసిక స్థితిలోకి అమ్మ తెస్తుంది. భయం లేని స్థితి కలిగినప్పుడు అమృతతత్వాన్ని ప్రసాదించి భావనలోనే ధైర్యాన్ని అనుభూతినివ్వగలదు ఆ తల్లి. కనుక మృత్యుమథని. నిష్క్రియా ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిలో సర్వక్రియలను కార్యాలను సమర్థవంతంగా నిర్వహించే తల్లి కనుక నిష్క్రియ. నిష్పరిగ్రహ ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. ఎటువంటి కార్యాలను నిర్వర్తించినా వాటి ఫలితాలలో ఆమె ఎటువంటి బంధము పెనవేసుకొనదు. ఎవరి వద్ద ఏదీ పరిగ్రహించని తల్లి నిష్పరిగ్రహ. భక్తి అనే పుష్పాన్ని శ్రద్ధాభక్తులతో ఆ తల్లి పాదాల వద్ద ఉంచగలిగితే అది ఒకటే ఆమె పరిగ్రహించి ఆ పుష్పానికి బదులుగా మనకు జన్మరాహిత్యము పరాంధమమైన మహాయోగీశ్వరులకు తప్ప దొరకని కైవల్య పదవిని ప్రసాదిస్తుంది. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్మాష మృత్యుమతని నిష్క్రియా నిష్పరిగ్రహ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఎనిమిది. అమ్మ అనుగ్రహాన్ని మనలోని దోషాలను పోగొట్టే నామాలుగా ఇవి ఉంటాయి. నిస్థూల నీలచికుర నిరాపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గ దుఃఖహంత్రి సుఖప్రద.
ఇప్పుడు నిస్థూల, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. జగన్మాతను పోల్చటానికి ఎటువంటి ఉపమానము సమయము కాదు. అనగా ఏ ఉపమానానికి అందనంతటి మహిమాన్వితురాలైన ఆ తల్లి నిస్థూల, ఎటువంటి తులము లేనిది. నీల చికుర, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. అమ్మవారి కేశములు నీలము అనగా నల్లగా ఉంటాయి. అటువంటి కేశపాశములను కలిగిన తల్లి నీల చికుర. నిరపాయ, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఎటువంటి అపాయం లేని ఆ తల్లి నిరపాయ. ఎంతటి కోటాను కోట్ల రాక్షసులతో అమ్మ పోరాడినా అమ్మకు జయము తథ్యం. జగన్మాతకు ఏ అపాయము లేదు, రాదు. కనుక జగన్మాత నిరాపాయ. నిరత్యయ, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. అత్యయము అనగా అతిక్రమించటము, వినాశ దోషము, బాధ, శిక్ష వంటి అర్థాలున్నాయి. వినాశము లేని శక్తి స్వరూపిణి, రోషములు, శిక్షలు, బాధలు లేనిది, నాశము లేనిది, ఆకాశం వల్లే సర్వస్వరూపిణి వలె ఉన్న జగన్మాత నిరత్యయ. దుర్లభ, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. అమ్మ చేయని సాధ్యం కాని పని లేదు. అనగా అన్ని కార్యములు అమ్మకు సులభమే కానీ అమ్మకు దుర్లభమైన పని లేదు. కనుక జగదాంబ దుర్లభ, పరమాత్మ తత్వమే దుర్లభమై అమ్మగా ఉన్నది. దుర్గమ, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. జపము, తపము, ధ్యానము, నియమము, నిష్ఠ, భక్తి ప్రవృత్తులు ఉంటే తప్ప దర్శించలేని తల్లి కనుక ఆమె దుర్గమ, దుర్గముడనే రాక్షసుని సంహరించిన తల్లి అని మరొక అర్థము. దుర్గా, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. తన భక్తులకు దుర్గములైన అనగా కొండ వంటి కష్టాలు ఎన్ని ఉన్నా వాటిని తొలగించి సంతోషింపజేసే తల్లి దుర్గా. వివిధ రూపాలతో ఉంటూ వివిధ రాక్షస సంహారాలను జరిపి సర్వదేవతల ఆమోదంతో వారి వారి శక్తి అంశాలు దారపోయగా అవతరించిన సింహవాహిని దుర్గాదేవి అని అర్థం. నవదుర్గలుగా ఉంటూ పూజలు అందుకునే శక్తి స్వరూపిణి ఆ జగన్మాత. దుఃఖహంత్రి, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దుర్గారూపిణి అయి సర్వకష్టములను తీర్చి అనగా దుఃఖములను హరింపజేసే తల్లి దుఃఖహంత్రి. సుఖప్రద, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. తన భక్తులైన వారికి ఇహపర సుఖాలను ప్రసాదింపజేసి ఆనందింపజేసి తరింపజేసే జగన్మాత సుఖప్రద. ఆ తల్లి ఏ జయప్రద. ఆత్మజ్ఞాన సుఖాన్నిచ్చే తల్లి, మోక్షమనే సుఖాన్నిచ్చే తల్లి. నిస్థూల నీల చికుర నిరాపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు తొమ్మిది. మనలోని దోషాలను తీసివేసి అమ్మ ఎలా సంతసించి చేయగలదో ఈ నామాలలో వర్ణించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుస్తాం.